Hello guys, welcome back to our channel. అందరికీ హ్యాపీ వినాయక చవితి. నేనైతే మార్నింగ్ ఎయిట్ థర్టీకి అలా స్నానం అయితే చేసి అయితే రెడీ అయిపోయాను. లక్కీ అయితే సెవెన్ థర్టీకి నిద్ర లేచింది, సో అందుకే లేట్ అయింది. ఇంకా మా అత్త అయితే నాగదేవతలకి పూజ చేసుకో రావడానికైతే వెళ్ళింది. మార్నింగ్ అభిషేకం ఉంది అంటే సిక్స్కే రెడీ అయితే వెళ్ళింది. ఇంకా లక్కీని అయితే రెడీ చేయలేదు. ఇప్పుడు లక్కీ అయితే తన ఇష్టాలన్నీ చెప్పేస్తుంది. ఒకవేళ డ్రెస్ నచ్చలేదంటే నో మమ్మ, నో మమ్మీ, నో మమ్మీ అని లాగుతూనే ఉంటుంది తనకు నచ్చకపోతే. అందుకే తన డిసిజనే ఫైనల్ అవుతుంది. తనకి ఏది నచ్చితే అదే వేస్తాము. ఇంకా ఇక్కడికైతే వాళ్ళకైతే ప్రిపేర్ చేస్తున్నాము. మళ్ళీ మా అత్త అయితే నాగరాల దగ్గర నుంచి పూజ చేసుకొని వచ్చేసి అయితే మళ్ళీ చేను దగ్గరికి అయితే వెళ్ళింది. లక్కీని కూడా తీసుకువెళ్ళింది. అందుకని నేనైతే ఇక్కడ వాళ్ళకైతే ప్రిపేర్ చేస్తున్నా. లక్కీకి ఆ డ్రెస్ నచ్చలేదంట. ఇంకా ఫైనల్గా ఈ డ్రెస్ వేసుకుని అయితే గుడికైతే వెళ్ళింది. ఆ డ్రెస్తో చక్కర్లు కొడుతుంది ఏం చక్క. ఇంకా ఇంట్లో కూడా పూజ అయితే కంప్లీట్ చేసేసాము. ఇప్పుడు చామంతి పూలు అయితే ఫోర్ హండ్రెడ్ ఉంది రేటు. మీ సైడ్ ఎంత ఉంది అనేది కూడా కమెంట్లో చెప్పేయండి. మేమైతే చామంతి పూలు కూడా తీసుకువచ్చాము. రేట్ అయినా ఇంకా ఫెస్టివల్ కదా, చేసేది ఏం లేదు. ఇంకా నేనైతే కొన్ని రీల్స్ అయితే చేశాను, అవి పోస్ట్ చేస్తాను. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే రైస్ చేసాము, అలానే టూ టైప్స్ ఆఫ్ సాంబార్స్ అయితే చేసాము, అలానే కుడాలు కూడా చేసాము. ఇంకా ఇంట్లో అయితే ఖర్జూరకాయలు అయితే ఎవరు తిననని చెప్పారని చేయలేదు. ఇంకా వాళ్ళైతే ఆల్మోస్ట్ ఫినిష్ అయ్యి వచ్చింది. ఇంకా పిండి ఫ్రిడ్జ్లో పెట్టాము, ఈవినింగ్ చేసుకోవాలి. నేనైతే టేస్ట్ చూసాను, టేస్ట్ అయితే అదుర్స్ చాలా బాగుంది. అలానే పిండి అయితే ప్రిపేర్ చేసేసారు నా మార్నింగ్ అయితే దోశలకు. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది. లైట్గా వర్షం కూడా పడింది. ఇంకా వినాయక స్వామికి పూజ చేసుకో రావడానికి అయితే అన్నీ అయితే రెడీ చేసుకుని అయితే బయలుదేరేసాము. ఇంకా నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను టెంపుల్కి. ఇంకా లక్కీకి అయితే మార్నింగ్ వేసుకోలేదు కదా డ్రెస్, అందుకే ఈవినింగ్ అయితే ఈ డ్రెస్ వేసాను. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. లైట్గా వర్షం పడింది కాబట్టి అక్కడక్కడ వాటర్ అయితే ఉండింది. ఇంకా పూజ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. దేవుడైతే చాలా బాగున్నాడు. వినాయక స్వామి కోరిన వరాలన్నీ ఇస్తాడు. అందరికీ ఇంకోసారి హ్యాపీ వినాయక చవితి. మీ లైఫ్లో అనుకున్నవన్నీ సక్సెస్ అవ్వాలని ఈ వినాయక చవితి ద్వారా కోరుకుంటున్నా. నేను కూడా పెద్దగా కోరుకునే కోరుకునేసాను. సక్సెస్ అయితే మీ అందరికీ చెప్తాను. ఇంకా పూజ అంతా అయితే చేసుకుని అయితే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. తీసుకునేసి అయితే ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. అప్పటికి సెవెన్ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఫ్రెష్గా అయితే వల్ల అయితే చేసుకుని అయితే మా ఫుడ్ అయితే తినేసాము. నేనైతే కుడాలు ఇంతవరకు తినలేదు, ఎప్పుడు తినను కూడా, ఎందుకో నాకు ఇష్టం ఉండదు. ఇంకంతే, మా వినాయక చవితి ఇలా జరిగింది. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మీరేం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానే, బాయ్.